నేను ఇది చూసినప్పుడు ఫ్యూయల్డ్ బై పర్పస్ నా హృదయంలో ఆనందం మెరుపుతో నిండిపోయింది. ఎందుకంటే మిస్టర్ ముఫారా మానవత్వంలో మార్పు తీసుకురావాలనే లోతైన ఆకాంక్ష కలిగి ఉన్నారని నేను నమ్ముతున్నాను. ఎలాంటి తేడా? మానవాళిని ముందుకు నడిపించడంలో, ఎక్కడ ఉన్నా పైకి తీసుకెళ్లడంలో సహాయపడటం, మనం ఉన్న స్థితిలోనే ఉండకుండా మనం చేస్తున్న వ్యాపారంలోనైనా సరే కదా? మనము పాల్గొంటున్న విద్యలోనూ అతను ఏదైనా చేయాలనుకున్నప్పుడు తేడా తీసుకురావాలనే లోతైన కోరిక అతనికి ఉంది. ఈ అప్డేట్స్ చదివినప్పుడు ఎంత అద్భుతంగా ఉందో చెప్పలేను. ప్రతి ఒక్క అప్డేట్కి ఒక అర్థం ఉంది. అనుమతిస్తే ప్రతి అప్డేట్ మనకు చెబుతోంది, సిద్ధంగా ఉండండి. విజయం, మనం గెలుస్తున్నాం. ఏం గెలుస్తున్నాం? మీరు, నేను, మనందరం మనల్ని మనం అడగాలి అని నమ్ముతున్నాను. ఏం గెలుస్తున్నాం? మనం గెలుచుకుంటున్నది ఏమిటి? కదా? మరి కత్తిరించడంలో విషయానికి వస్తే, మనం ముందుకు సాగేందుకు మనం ఏమి చేస్తున్నాం? మనల్ని వెనక్కి లాగుతున్న బరువును తొలగించాలి. మనల్ని మనం డీటాక్స్ చేసుకోవాలి. ఈ లోకంలో ఉన్న నెగటివిటీలు, పిచ్చి పనులు, వాటిని వదిలేయాలి. మన దారిని మార్చుకోవాలి. ముందుకు సాగేందుకు మనం కొన్ని మార్పులు చేసుకోవాలి కదా? మన జీవితంలో ఆ స్వేచ్ఛ భావన, ఆ స్వతంత్రత అనుభూతి, అది నిజంగా గొప్ప అనుభూతి. మీరు నిజంగా ఈ ప్రతి అప్డేట్ను తీసుకుని, దాన్ని అర్థం చేసుకుని, మీ జీవితంలో అమలు చేయగలిగితే, ఎందుకంటే ఓ న్యూస్లోని ఈ సందేశాలకు చాలా లోతైన అర్థం ఉంది. ఆ లోతైన అర్థం మనకు తెలియజేస్తోంది, మన జీవితంలో కొన్ని విషయాలు, మనం తీసుకునే నిర్ణయాలు, అవి మానవాళికి మంచివేనా? అవి కేవలం కొంతమంది వ్యక్తులకు మాత్రమే మంచివా? లేక మొత్తం మానవాళికే మంచివా? అయితే మీరు సిద్ధంగా ఉన్నారా? నేను క్రిస్ లైవ్లో చెప్పిన సందేశాన్ని మళ్ళీ గుర్తు చేయాలనుకుంటున్నాను. మనం సిద్ధంగా ఉన్నామా? ఎందుకంటే చాలామంది మమ్మల్ని సంప్రదించి ఎన్నో ప్రశ్నలు అడుగుతున్నారు.
ఆ ప్రశ్నల్లో చాలా మందికి ఉన్న ప్రశ్నకు ఎవ్వరూ సమాధానం చెప్పలేరు. మనం బయట నుంచి, మన ముక్కు నుండి బయటకు, మన చేతుల పొడవు వరకు మాత్రమే చూస్తే మనం మన లోపల ఏముంది చూడలేము. మనమంతా లోపలికి చూడాలి. అప్పుడు మాత్రమే ఆ ప్రశ్నలు మనకు తలెత్తుతాయి. మనల్ని మనమే అడగాలి, మనం సిద్ధంగా ఉన్నామా అని. మనం ఆ భారాన్ని వదులుతున్నామా? మనం డిటాక్స్ చేస్తున్నామా? మనం ఆ మొత్తం శక్తిని పెట్టుతున్నామా? మీరు మనం తప్పకుండా డిటాక్స్ చేయాలి. మనము శుభ్రం చేసుకోవాలి. తెలుసా? మనం ఆక్సిజన్ను, సరిపడా రక్తాన్ని మన హృదయానికి, మనం మొత్తం శరీరానికి అందించాలంటే మన ఆర్టరీస్. నేను ఇక్కడ వైద్య విషయాలు మాట్లాడదలుచుకోలేదు, కానీ అవి శుభ్రంగా ఉండాలి. అన్ని అవరోధాలు లేకుండా శుభ్రంగా ఉండాలి కదా? అందుకే నేను ఎప్పుడూ నన్ను నేను అడుగుతుంటాను, ఏదైనా వస్తుందంటే దానికి నేను సిద్ధంగా ఉన్నానా? ఎందుకంటే మీరు నేను ముందుకు సాగుతున్నప్పుడు మనం ఎక్కడికి వెళ్తున్నామో తెలియకపోతే మనం తప్పిపోతాం లేదా మన వైపు వస్తున్న దానికి మనం సరిపడగా మారలేము. అందుకే ప్రతిరోజు నేను లేచి దేవుడికి ఈ అవకాశానికి, నా జీవితంలో కలిసే మనుషులకు కృతజ్ఞతలు చెబుతాను. మీకు నేను కృతజ్ఞతలు చెప్పాలనుకుంటున్నాను. మీకు నేను కృతజ్ఞతలు చెప్పాలనుకుంటున్నాను. ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి. మీరు లైవ్ వినడానికి ఇక్కడికి వచ్చారు. మీరు ఇక్కడికి వస్తున్నారు ఎందుకంటే ప్రతిసారి నేను కూడా వస్తూ వింటూ ఉంటే నాకు అనిపిస్తుంది, నేను ఇంకొక విషయం నేర్చుకుంటాను లేదా ఇంకొకరి నుంచి ఏదైనా కొత్తగా తెలుసుకుంటాను. ఇది ఎంత అద్భుతంగా ఉందో చెప్పలేను. ఈ అవకాశాన్ని ఉపయోగించుకుని మీకు కృతజ్ఞతలు చెప్పాలనుకుంటున్నాను. మీరు లేకుండా, మన గొప్ప కంపెనీ లేకుండా, మిస్టర్ మూఫారా లేకుండా, ఇక్కడ ఉన్న మన స్నేహితులు లేకుండా నాకు యూట్యూబ్ ఉండేది కాదు. నేను ఇక్కడ రాత్రి 11:30కి కూర్చుని మీతో నిజంగా పంచుకోవడానికి, నా భావాలను వ్యక్తపరచడానికి అవకాశం ఉండేది కాదు. ఇది ఎంత వింతగా ఉందో చెప్పలేను. కొన్నిసార్లు మన హృదయంలో ఎన్నో భావాలు ఉంటాయి. వాటిని మనం చెప్పలేకపోతాం. అర్థమవుతుందా? అందుకే నేను ఇక్కడ కూర్చుని మీతో మాట్లాడుతున్నాను. ఆలోచించాను, మళ్ళీ ఓ న్యూస్కి వెళ్దాం.
100 సార్లు చదివి మనల్ని మనం అడగాలి, నేను సిద్ధంగా ఉన్నానా? నిజంగా నా చేతులు మడిచేసుకుని, మిస్టర్ ముఫారా, నేను మీతో ఉన్నాను. మీరు ప్రపంచాన్ని మార్చేందుకు చేస్తున్న పనిలో నేను భాగస్వామిగా ఉండాలనుకుంటున్నాను. నా చేతులు మడిచేసుకుని సిద్ధంగా ఉన్నాను అని చెప్పడానికి సిద్ధంగా ఉన్నానా? బోస్టన్లో మిస్టర్ ముఫారా క్రిస్తో పంచుకున్న సందేశాన్ని గుర్తుంచుకుంటే మనం చేయాల్సిన పని చాలా ఉంది. అవును, నేను నిజంగా నమ్ముతున్నాను. మనందరం కలిసి చేయాల్సిన పని చాలా ఉంది. మనలో ప్రతి ఒక్కరికి ఆ మార్పును తీసుకురావడం సాధ్యమే. ప్రపంచంలో మార్పు తీసుకురావడానికి, ఎవరో ఒకరి జీవితాన్ని మార్చడానికి, మనం ప్రతిరోజు కలిసే వారిని మార్చడానికి మిస్టర్ ముఫారా లాంటి లోతైన ఆకాంక్ష మనకు ఉందా? రూనాతో మాట్లాడటం, బంగ్లాదేశ్లోని స్నేహితులతో మాట్లాడటం, ఇతరులతో మాట్లాడటం, ఇవి మనం ఎన్నో సంవత్సరాలు ఆన్లైన్లో కలిసి ప్రయాణించిన స్నేహితులే. నేను వాళ్లను కలవాలని మాత్రమే ఉంది. నిజంగా చెప్పాలంటే, నేను మిమ్మల్ని కలవాలని, మిమ్మల్ని ఆలింగనం చేయాలని, మనం ఒకరినొకరు అంగీకరించుకోవాలని ఉంది. మనమందరం కలిసి ఇది చేయగలం, కానీ మనం కలిసి చేయగలిగే ఏకైక మార్గం అనవసరమైన భారాన్ని వదిలేయడమే. మీ హృదయంలో, మీ మనస్సులో ఉన్న ప్రతి ఒక్కరూ. నీకు తెలుసా? ఇది ఎలా చెప్పాలి? మీరు కిందకి లాగే వాళ్ళు, నెగటివిటీ, వాళ్ళు మీకు లేదా ఇతరులకు చేసే దయలేని పనులు, ఇవన్నీ మీ మనసులో, హృదయంలో ఉంచుకుంటే, వాళ్లను మీరు మీ మనసులో, హృదయంలో ఉచితంగా ఉండనిచ్చినట్లే అని మీకు తెలుసా? మనకు ఎవ్వరూ ఉచితంగా మనలో ఉండాలని అనిపించదు కదా? అలా అనుకుంటున్నామా? కాబట్టి ఆ భారాన్ని వదిలేయండి. మీరు ప్రతిరోజు ఎదుర్కొనే నెగటివిటీలు ఉంటే, అవి మీకు సహాయపడకపోతే, మీ విలువను పెంచకపోతే, అలాంటి నిరుపయోగమైన భారాన్ని వదిలేయండి. వాళ్ళు మీ మనసులో లేదా హృదయంలో ఉండనివ్వకండి. ఇదే నా భావన. నేను ఇక్కడ కూర్చుని మీతో మాట్లాడుతున్నాను, కానీ నిజానికి నేను నాతోనే మాట్లాడుతున్నట్టు కూడా అనిపిస్తోంది. నేను నన్ను నేనే గుర్తు చేసుకుంటున్నాను. అందరూ, మిత్రులారా, ఉత్సాహభరితమైన విషయాలు రాబోతున్నాయి. మనమంతా సిద్ధంగా ఉన్నామా? మీరు మీను మీరు సిద్ధం చేసుకున్నారా? ఈ ఉదయం సుజీ చెప్పినట్టు నేను పూర్తిగా రెడీగా ఉన్నాను.
మిస్టర్ ముఫారా చెప్పినప్పుడు నాకు కూడా అలాగే అనిపించింది. ఉద్దేశంతో నిండిపోయాను. ప్రేరణతో ముందుకు పోతున్నాం కదా? మీ వల్లే ముందుకు పోతున్నాం. దానికి అర్థం ఏమిటి? మనం ఇక్కడ పంచుకుంటున్న ప్రతిదీ, మన జీవితంలో, మన సందేశాల్లో, ఇవన్నీ ఆయన ఉద్దేశానికి ఇంధనంగా మారుతున్నాయి. కానీ నేను మీకు చెప్పాలనుకుంటున్నది ఏమంటే, మీరు ప్రతిరోజూ చూస్తున్న అన్ని నవీకరణలు, అన్ని సానుకూల వార్తలను తీసుకుంటే, అవి మనకు ఇంధనంగా మారుతున్నాయి. అవి మిస్టర్ ముఫారాకు ఆయన ఉద్దేశానికి ఇంధనం అందించడంలో మనకు సహాయపడుతున్నాయి. ఆయన చెప్పినప్పుడు, మీ వల్ల ముందుకు పోతున్నాను అని, మనలో ప్రతి ఒక్కరూ మానవత్వం కోసం చేస్తున్న ప్రతి చిన్న పనిని ఆయన నిజంగా అభినందిస్తున్నారు. అది ఆయనకు సహాయపడుతుంది. అది మానవత్వంలో మార్పు తీసుకురావాలనే ఆయన లోతైన ఆకాంక్షకు ఇంధనంగా మారింది. అందువల్ల మనం అందమైన భవిష్యత్తుకు, మన వైపు వస్తున్న భవిష్యత్తుకు సిద్ధంగా ఉన్నామా? అదే చేయడానికి ఒకే మార్గం, మళ్ళీ చెప్పాలంటే, మనం మోస్తున్న నిరుపయోగమైన భారాన్ని వదిలేయాలి. మనల్ని మనమే డిటాక్స్ చేసుకోవాలి. నేను అలాగే డిటాక్స్ అవ్వాలి. నన్ను వెనక్కి లాగుతున్న నిరుపయోగమైన భారాన్ని నేను వదిలేస్తాను, డిటాక్స్ అవుతాను. నన్ను నేను శక్తితో నింపుకుంటాను. నా చేతులను తెరిచి, నా దారిలో ఏది వచ్చినా అది ఒక ఆశీర్వాదం. నా జీవిత మార్గంలో ఎదురయ్యే ప్రతి ఒక్కరితో దాన్ని పంచుకోవడానికి నేను సిద్ధంగా ఉన్నాను అని చెప్పగలను. అందువల్ల నేను మీతో ఈ రోజు ఒక సందేశంతో ముగించాలనుకుంటున్నాను. మనమేం జీవిస్తున్న విధానం, మనం ఈ రోజు తీసుకుంటున్న నిర్ణయాలు, ఇవే మన భవిష్యత్తులో మనకు సహాయపడతాయో లేదా సహాయపడవో నిర్ణయిస్తాయి. మీ జీవితంలో ఆ మార్పు తీసుకురావడానికి మీరు మొదలు పెట్టకపోతే, నేను మొదలు పెట్టకపోతే, మనం అందరం కలిసి ఆరంభించకపోతే, ఎవరూ ఆ మార్పు చేయలేరు అని నేను నమ్ముతున్నాను. కాబట్టి మీరు పంపే సానుకూలమైన, దయతో కూడిన సందేశం ఇతరులకు సహాయపడుతోంది. అలాగే నేను ఫేస్బుక్లో ఎక్కువగా పోస్ట్ చేస్తాను కాబట్టి నా ప్రతిరోజు ఫేస్బుక్ సందేశాలు కూడా మీకు సహాయపడతాయని, మిమ్మల్ని ప్రోత్సహిస్తాయని లేదా మిమ్మల్ని లేపుతాయని నేను ఆశిస్తున్నాను.
అందుకే నా మిత్రులారా, ఇక్కడ ఉన్నందుకు మీకు ఎంతో కృతజ్ఞతలు. మీరు ఇక్కడ ఉన్నందుకు నేను నిజంగా ఎంతో అభినందిస్తున్నాను. ఈ గొప్ప సంస్థ లేకుండా, మన CEO Shri Ash Mufareh లేకుండా, మరియు మానవత్వంలో మార్పు తీసుకురావాలనే ఆయన లోతైన ఆకాంక్ష లేకుండా మనం ఈ రోజు ఇక్కడ ఉండేవాళ్ళం కాదని నేను అనుకుంటున్నాను. మనమేమో ఉండేవాళ్ళం. ఏమైనా ఆ ఖాళీని మనం అందరం మన మనసులో నింపుకోవాలి. మీరు చేయగలిగితే ప్రతిరోజు కేవలం 2 నిమిషాలు మీ జీవితంలో తీసుకుని, కళ్ళను మూసుకుని, మీరు ఈ రోజు ఎక్కడ ఉన్నారో చూడండి. మీరు దానితో సంతోషంగా ఉన్నారా? మీరు సంతోషంగా లేకపోతే మీరు మార్చడానికి సిద్ధంగా ఉన్న విషయాలు ఏమిటి? మీరు వదిలేయడానికి సిద్ధంగా ఉన్న భారాలు ఏమిటి? మనం చేయడానికి సిద్ధంగా ఉన్న డీటాక్స్ ఏమిటి? డీటాక్స్. నెగటివిటీని డీటాక్స్ చేయండి. పాజిటివిటీని, మానవత్వాన్ని ప్రోత్సహించడాన్ని స్వాగతించండి. అందరూ మిత్రులారా, ఇప్పుడు చాలా రాత్రి అయింది. కాబట్టి నేను చెప్పాలనుకుంటున్నాను, నేను మిమ్మల్ని ప్రేమిస్తున్నాను. మరియు ఎప్పుడో ఒక రోజు మనం ఒకరినొకరు కలుసుకుని ఆలింగనం చేసుకోవాలని ఆశిస్తున్నాను. ఎందుకంటే అక్కడ ఒక వ్యక్తి, ఇంకా చాలామంది, ఒక బృందం మనం, మానవాళి, మెరుగైన జీవితం, సంపూర్ణ స్వేచ్ఛ పొందేందుకు తెర వెనుక కష్టపడుతున్నారు. ఆ సంపూర్ణ స్వేచ్ఛ కోసం నేను ఎంతో ఎదురు చూస్తున్నాను మరియు మౌఫారా గారు అందిస్తారని నేను 100% నమ్ముతున్నాను. శాతం 100. నేను నమ్ముతున్నాను. దీనిని నమ్మని భాగం నా హృదయంలో లేదు. నమ్మకపోవడానికి ఎలాంటి కారణం లేదు. కాబట్టి నా హృదయం మొత్తం, నా మనస్సు మొత్తం నమ్ముతున్నాను. మీరు నమ్ముతున్నారా? మీరు నమ్ముతారా? ఆయన నిజంగా అందిస్తారని మీరు నమ్ముతారా? ఎందుకంటే ఆయనకు మానవాళిలో మార్పు తీసుకురావాలనే లోతైన ఆకాంక్ష ఉంది. 7 సంవత్సరాలుగా నేను ఎదుగుతున్నారని చూస్తున్నాను మరియు మీరు కూడా అదే అనుభూతి పొందుతున్నారని నాకు తెలుసు. మీరు ఎదుగుతున్నారు. మీ హృదయం ఎదుగుతోంది. మీ మనస్సు ఎదుగుతోంది. అలాగే నేను కొంతమంది కంటే ఇప్పుడు కొంచెం ఎక్కువ తెలివిగా మారుతున్నానని అనిపిస్తోంది. ఇది అంతా మన CEO మౌఫారా గారి వల్లే అని మీకు తెలుసు. మళ్ళీ మన OMO న్యూస్కి వెళ్దాం, సరేనా?
ఆ అప్డేట్కి తిరిగి వెళ్ళండి. ప్రతిసారి అప్డేట్స్ వస్తున్నప్పుడు నా హృదయంలో ఆ ఆనందాన్ని నేను అనుభవిస్తాను. అది అలా ఉంటుంది. మీరు ఇంకొకరి భావాలను మీరు అనుభవిస్తున్నట్టు అనిపిస్తుంది. మీరు ఇది చెప్పడం కష్టం, ఎందుకంటే అప్డేట్ వచ్చినప్పుడు, ముఖ్యంగా మొదటిసారి, అది ఇలా చెప్పింది: విజయం, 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 ఓ విజయం. మీకు అది గుర్తుంటే, మీరు ఆ క్షణానికి మళ్ళీ వెళ్ళి చూసినప్పుడు మీకు ఏమనిపిస్తుంది? నాకు అయితే, నాకు కూడా విజయం అనిపిస్తుంది. నాకు విజయం అనిపిస్తుంది. ఇంకా మన CEO mister Ash Mufareh చిరునవ్వుతో ఉన్న ముఖాన్ని నిజంగా చూడగలను. అంటే ఆయన అది ఒక రకంగా సంతృప్తికరంగా ఉంటుంది, సంతృప్తికరంగా. ఆ భావన అది వర్ణించలేనిది కదా. మీకు ఆ విజయం అనిపిస్తుంది, ఆ భారాన్ని ఎత్తేస్తున్నట్టు అనిపిస్తుంది. ఎలా అయినా కొంతవరకు మీ భుజాలపై నుంచి ఆ భారం తేలిపోతున్నట్టు. ఇది స్వేచ్ఛ గురించి, ఇది ముందుకు సాగాలనే సంకల్పం గురించి. తర్వాత మూడవది వస్తోంది, ఆయన ప్రూనింగ్ల గురించి మాట్లాడుతున్నప్పుడు. నేను అనుకుంటున్నాను, ప్రూనింగ్లు అంటే చెట్టును కత్తిరించడంలా, మనుషులుగా డీటాక్స్ చేస్తున్నప్పుడు కూడా అదేలా. మీకు తెలుసా, నేను డీటాక్స్ గురించి ఆలోచిస్తున్నాను. ఎలా? ఏమి నేను మనం ఏమి డీటాక్స్ చేస్తున్నాం? మీకు తెలుసా, మనం అలసటగా అనిపిస్తే, మనం శ్వాస తీసుకోలేకపోతున్నట్టు అనిపిస్తే, కొన్ని విషయాలు ఉంటాయి కదా. హృదయ శస్త్రచికిత్స చేయించుకోవాల్సి వచ్చినప్పుడు లేదా స్టెంట్ వేయించుకోవాల్సి వచ్చినప్పుడు వారి మనసు ధైర్యంగా ఉండాలని కోరుకుంటాను. మన స్నేహితుల్లో చాలా మంది అలాంటి పరిస్థితుల్లో ఉన్నారు. కానీ డీటాక్స్ చేయడం, ప్రూనింగ్ చేయడం అంటే మీకు మంచిది కాని వాటిని, మీ శరీరానికి మంచిది కాని వాటిని, మీ ఇంట్లో మంచిది కాని వాటిని, లేదా మీ స్నేహితుల వర్గంలో మంచిది కాని వాటిని తొలగించడం. మీరు తెలుసా, మీరు డీటాక్స్ చేస్తున్నట్లే కదా. మీరు డీటాక్స్ చేస్తున్నారు. మంచి జీవితం గడపాలంటే కొన్ని మార్పులు చేసుకోవాలి కదా. నాకు అలాగే అనిపిస్తుంది. నాకు అనిపిస్తుంది, మీకు తెలుసా, నా జీవితంలో కొన్ని విషయాలు లాభం చేయవు, విలువైనవి కావు. వాటిని కట్ చేసేస్తాను, డీటాక్స్ చేసేస్తాను. లేదా క్లట్టర్ తొలగించటం. మీ ఇంట్లో కూడా అల్లకల్లోలం ఉంటుంది. మీరు కొన్ని విషయాలు కట్ చేయాలి, కొంత బరువు వదిలేయాలి. మరి మిస్టర్ మోఫారా, ఒక్కసారి నేను అది తీసుకురావాలి. ఆయన ప్రూనింగ్ గురించి మాట్లాడుతున్నప్పుడు నిజంగా నేను అనుకున్నాను, వావ్, మనం కొంత బరువు వదిలేయాలి కదా. మనము కొంత బరువు వదిలేయాలి. అది ఓ న్యూస్. రెండవది, మనం ముందుకు సాగాలంటే కొంత బరువు వదిలేయాలి కదా. కొంత బరువు వదిలేయడం అంటే మనం బయటికి వెళ్ళి ఏదైనా చేయడం, లేదా బరువు తగ్గడానికి ఏదైనా ప్రయత్నించడం అనేది కాదు. అది మనం చేయాల్సిన ఒక విషయం అనిపిస్తుంది. కానీ నిజంగా మన ఆలోచనా విధానాన్ని మళ్ళీ ఆకృతీకరించుకోవాలి. కొంత బరువు వదిలేయాలి, మనల్ని వెనక్కి లాగుతున్న వాటిని వదిలేయాలి కదా? అలా నేను అనిపిస్తోంది. అంటే ఆయన చేస్తున్నది ఏమిటంటే పారదర్శకంగా లేని ప్రతిదాన్ని తొలగిస్తున్నారు. తెలుసా? ఆయన మొదటి నుంచి చాలా పారదర్శకంగా ఉన్నారు. కానీ ముందుకు సాగాలంటే మారాలి కదా? వ్యాపారంలో మార్పులు చేయాల్సిందేనని నేను నమ్ముతున్నాను. ఆ మార్పులే కత్తిరించడం కదా? అందుకే ఆయన చేస్తున్నది పారదర్శకంగా ఉండటం, కానీ మార్పులు చేయడం, కత్తిరించడం, మనల్ని వెనక్కి లాగుతున్న కొన్ని విషయాలను డీటాక్స్ చేయడం.
వెనుక పడిపోవడానికి కారణమవుతున్నవి. మరియు నాకు నిజంగా నిజంగా నచ్చిన విషయం ఉద్దేశంతో నడిచే, మీ వల్ల ముందుకు పోయే అన్నది. ఉద్దేశంతో నడిచే, మీ వల్ల ముందుకు పోయే ఇంధనం. ఇంధనం నింపుకుంటున్నాం. సుజీ ఇంధనం నింపుకుంటోంది. మీరు ఇంధనం నింపుకుంటున్నారా? నాకు తెలుసా, నేను ఇప్పుడు ఆలోచిస్తున్నది అంటే అది మళ్ళీ చాలా బాగా రాశారు. చాలా చాలా స్పష్టంగా మనం మన మార్గంలో ఉన్నాం. ఓపెన్ రోడ్ ఉంది, విషయాలు జరుగుతున్నాయి. ఆ హైవే మీద ప్రయాణాన్ని కొనసాగించడానికి సిద్ధమవుతున్నాం. కానీ నేను మాట్లాడాలనుకున్న ఒక విషయం ఏమిటంటే, మీరు ఈ ఇంధనంతో నింపుకుంటున్నారు, సరేనా? మీ ఇంధనం అయిపోయిందా? మీరు కేవలం రెగ్యులర్ ఇంధనం నింపుకోవాలనుకుంటున్నారా? లేదా నేను చేయబోయేది మీరు కూడా చేయబోతున్నారా? అదేంటంటే ప్రీమియం ఇంధనం నింపుకోవడం. ప్రీమియం ఇంధనం నింపుకోవడం అంటే ఏమిటి? ఈ ప్రయాణాన్ని కొనసాగించడానికి మీరు మీలో ఉత్తమంగా ఉండాలి. ఇది సమయం. మనకు సమయం లభించింది. మనకు ముఖ్యమైనవి ఏవో నిర్ణయించుకునేందుకు మనకు సమయం దొరికింది, సరేనా? నేను కొంత కత్తిరించాను, సరేనా? కొంచెం పడవయాత్ర చేశాను. ఇప్పుడు నేను ఇంధనం నింపుకుంటున్నాను, సిద్ధమవుతున్నాను, ఆ ప్రయాణానికి రెడీ అవుతున్నాను. ఎందుకంటే అస్ చెప్పినట్లుగా ఎంతో అందంగా ప్రయోజనంతో నిండినది మీరు నడిపించేది.
కాబట్టి ఇది మన చేత నడిపించబడితే మీరు మీలో ఉత్తమంగా ఉండాలని కోరుకుంటారు. అందుకే విషయాలను పరిశీలించండి. మీరు మీ ఉత్తమ రూపాన్ని సాధించేందుకు ప్రయత్నిస్తున్నారా? మీరు మీను ప్రీమియం ఇంధనంతో నింపుకుంటున్నారా? లేకపోతే ఎక్కువ కలిపిన పదార్థాలు ఉన్నవి లేదా మీ ఇంజిన్కు మంచిది కానివి తీసుకుంటున్నారా? ఇది అన్ని రకాల విషయాలకు వర్తిస్తుంది. అది మనం సమయం గడిపే వ్యక్తులు, మనం వినే విషయాలు, నెగటివిటీ, మన మనసు మరియు శరీరానికి ఏమి అందిస్తున్నామో, మన దృష్టి ఎలా ఉందో, ఇవి అన్నీ ఇందులోకి వస్తాయి. కాబట్టి నేను ఇప్పుడు మీతో చెప్పేది ఏమిటంటే, ఈ సందేశం గురించి నేను చాలా ఉత్సాహంగా ఉన్నాను, ఎందుకంటే మనం ముందుకు సాగుతున్నాం. ఇంకా ఓ న్యూస్ 5 వినడానికి నేను ఎదురు చూస్తున్నాను. అందువల్ల ఇప్పుడే కొంత సమయం తీసుకోండి, మీ ఇంజిన్లను సిద్ధం చేసుకోండి, ఎందుకంటే మనం దీన్ని ముందుకు నడిపించబోతున్నాం. మీరు అందరూ, నేను సహా, మీలో ఉత్తమంగా ఉండాలి. అలాగే మీరు ఆ ప్రీమియం స్థాయిలో ఉన్నారని నిర్ధారించుకోవాలి. తద్వారా విషయాలను తదుపరి స్థాయికి తీసుకెళ్లగలుగుతాం. సరేనా? నాకు ఇది చాలా నచ్చింది. అష్, అది అద్భుతంగా ఉంది. నిజంగా చాలా ఆనందించాను. సరే, వా, మీ అందరినీ ప్రేమిస్తున్నాను.